అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ, అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ చాలామందికి thank you so much. ఎలా అనిపించింది ట్రైలర్ అందరికీ? హ్యాపీ. dilruba నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెంట్ మీకు నచ్చుతుంది. టీజర్ కానీ, హే జింగిలి కానీ, అగ్గిపుల్ల కానీ, కన్నాని కానీ, ఈరోజు ట్రైలర్. మా టీం అంతా ఈరోజు ఇంత అంటే ఎప్పుడు నాకు ఏ టెన్షన్ ఉండేదంటే మా టీం వాళ్ళందరూ ఒక మాట మాట్లాడేస్తారు, నేనేమో ఎక్కువ మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఉండేది. I'm so happy ఈరోజు మా వాళ్ళందరూ ఎక్కువ మాట్లాడారు కాబట్టి నేను స్వీట్గా కొంచెం తక్కువగా మాట్లాడేస్తాను. ఇక్కడ అందరికీ ఎక్స్లు ఉంటారు కదా పక్క. సార్ నిజం చెప్పాలి అందరికీ, మూర్తి గారు అంటే నిజం చెప్పలేదు సార్. ఎక్స్ ఉన్నారు కదా సార్ మీకు? సార్ నిజం చెప్పండి సార్ మూర్తి గారు. సార్ మీరు ఎప్పుడు నిజాలే మాట్లాడతారు సార్. మీకు ఎక్సే లేరా సార్? సార్ అప్పట్లో సాగర సంగమం సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పట్లో ఉంటాయి కదా సార్ ఏదైనా కొంచెం స్వాతి ముత్యం, అసలు ఎక్సే లేదు మీకు ఒకరే సార్.
కిరణ్ గారు
సార్ మీకు ఎక్స్ ఉన్నారు కదా సార్?
అందరికీ ఉంది సార్. అదేంటి ఎలన్ మస్క్ ఎక్స్ అకౌంట్ అందరికీ ఉంది.
ఉన్నాయి. ఈ ఎక్స్ account కాదు అయ్యా, ఈ మధ్య మార్చాడు సార్ ఎక్స్ అది కాదు
Elon Musk X అకౌంట్ అందరికీ ఉంది కదా సార్. మనం రోజు ట్వీట్ కూడా వేస్తుంటాం కదా అది.
సార్. మీరు చెప్పండి, ఎక్స్ లేరా సార్ మీకు? సార్ ఎవరు అనుభవం మైక్లో చెప్పడానికి ఇబ్బంది పడతారు ఖచ్చితంగా మీ అందరికీ.
కాదు, మీరంటే సక్సెస్ఫుల్గా రహస్య గారిని పెళ్లి చేసేసుకున్నారు, మీరు చెప్పలేరు.
ఇప్పుడు ఆ గోల్ ఎందుకులేండి, మాటికంటే ఆ గోల్కి వస్తారు, అయిపోయింది.
అందరినీ పాపము ఇబ్బంది పెడుతున్నారు. ఎక్స్ మీరు చెప్పండి ధైర్యంగా, మీ ఎక్స్ ఎవరు?
నేను చాలాసార్లు చెప్పానండి ధైర్యంగా, నేను పేరు అడగలేదండి, నేను ఉన్నారా అని అడిగాను, ఒక సందేశం చెప్దామని. ఉన్నారు, అందరికీ ఎక్స్లు ఉన్నారని చెప్పి ఇక్కడ కన్ఫర్మేషన్, ఓకేనా?
ఓకే. ఎవరు కుమార్ కున్నారా?
సరే. ఏ లేదండి, అంటే ఈ సినిమా ఎందుకు అవార్డు ఎత్తానంటే, మనకి ఎక్స్ అనగానే ఏదో తెలియకున్నా వాళ్ళు మనకు శత్రువులనో, ఇంకా వాళ్ళతో మాట్లాడొద్దనో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దనో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఈ సినిమాలో ఉన్న ఒక క్యూట్ ఎమోషన్ ఏంటంటే, ఈ dilruba సినిమాకి మీ లవర్తో వీలైతే కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ మీ ఎక్స్తో సినిమాకి వెళ్ళండి. బయటకు వచ్చేటప్పుడు చాలా కలిసి హ్యాపీగా ముగ్గురు చాలా ఫ్రెండ్షిప్తో బయటకు వస్తారు, ఓకేనా? అయ్యో
మాకు నమ్మకాలు లేవు దొరా.
సార్ మీ జీవితాలు ఏమి కావండి, కొంచెం చాలా హ్యాపీగా, చాలా పెద్దగా సార్. అంటే సినిమాలో కొంచెం అంటే ఎక్స్ అయితే ఏంటి, కొంచెం మనకు ప్రేమ పోయి ఉండొచ్చు కానీ ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది కదా. ఈ సినిమాలో అలాంటి ఒక రైట్ మెసేజే ఉంటుందండి. మీకు ఏ ఇబ్బందికరమైన సీన్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ప్రేమ గురించి గొప్ప మాటలు ఉన్నాయి. సార్ ఏదో మాట్లాడుతున్నారు సార్.
Hello hello.
సార్ అందరూ మ్యాగీలా ఉంటారా
సార్? సినిమా కాబట్టి మీకు కుదిరింది సార్, మాకు బయట కుదరదు కదా అలా.
సార్? కుదురుతా సార్, ట్రై చేద్దాం. అసలు ఈ సినిమాలో చూడండి నా పరిస్థితి కూడా
సార్ ఇది కాపురాలు కూల్చే ప్లాన్ అయితే చేసినట్టున్నారు.
సార్. కాపురాలు ఏం కూల్చండి సార్.
కాదు కిరణ్ గారు, బాగానే బాగానే ఉన్న వాళ్ళని కాస్త బ్రేకప్, దిల్ రూబాతో బ్రేకప్ చేయించేటట్టున్నారు మీరు.
ఎన్ని కాపురాలు ఉన్నాయి నీకు?
ఏం చెప్పారు వెంకటేష్ గారు? వెంకటేష్ గారు ఏం చెప్పొద్దని చెప్పారు, నేను రండి అని చెప్తున్నాను.
మేము రెడీగా ఉన్న ఎక్సెల్ రాకపోతే మాతో సినిమా.
ఎక్సెల్ రాకపోతే ఇంక దానికి నేనేం చేయలేనులే, కానీ వీలైతే చాలా క్యూట్ మెసేజ్ ఒకటి ఉంది దీంట్లో, అందుకే నేను చెప్పాను వీలైతే మీ లవ్తో మీ ఎక్స్తో ఈ సినిమా చూడండి, లేకపోతే dilruba సినిమా చూడండి అని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఒకే థియేటర్లో పక్కపక్క సీట్లో కాకపోయినా వాళ్ళు వేరే థియేటర్లో, మీరు వేరే థియేటర్లో చూడండి.
మీరు కాదు, మీరు ఎప్పుడు మీ ఎక్స్తో కలిపి ఈ సినిమా ఎక్కడ చూడబోతున్నారు చెప్పండి ఫస్ట్.
సురేష్ గారు సార్ మీరు అది డన్ సార్, ఖచ్చితంగా నేను చెప్తాను సార్ మీకు ఆ రోజు మార్నింగ్. వీలైతే ఫోటోలు వీడియోలు పంపను కానీ నేను చూసినట్టు మీకు పంపిస్తాను సార్. సార్ పక్కా sir, no doubt sir. Okay done సరే. రాంగ్ టాపిక్ నొక్కాను ఫస్ట్లోనే, నాకు అర్థమైపోయింది. నాకు ఇప్పుడే Q&A అయిపోయింది, తర్వాత వస్తుంది అనుకున్నాం.